ఇది ఉందయ్యా, అక్కడ ఇది ఉన్నాయి రాళ్ళు.
ఇదే అన్ని మునిగిపోయి నీళ్ళు అదిగో.
రాళ్ళు అదే రాళ్ళు కనపడుతుందిగా. ఇటే పోనిస్తావా రివర్స్?
తగ్గింది తగ్గింది తగ్గింది.
వెళ్ళిపోదామా?
చెప్పరా మళ్ళీ.
వెళ్తా వెళ్తా వెళ్తాను.
బిర్యానీ.
నిన్న మధ్యాహ్నం అంటే ఒక 3 గంటలకి ఇట్లా వరద వచ్చింది దేవీనగర్ ఇంటి ముందుకి. పొద్దున్నకి వాటర్ బాటిల్స్ నన్ను ఏవో బిస్కెట్ ప్యాకెట్స్ ఇస్తున్నారు ప్రభుత్వం తరఫున. ఇది సీఎం గారు మొత్తం దగ్గరుండి జరిపిస్తున్నటువంటి ఒక కృషి అది. అదిగో బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు. ఇంటి ముందుకి వరద, వరదలో బోటు. శ్రీధరు, ఈ టైంలో కూడా 10 దాటి 10 అవుతున్నట్టుంది. ఈ టైంలో కూడా పడవ మీద వాటర్ బాటిల్స్, ఫుడ్ సప్లై చేస్తున్నారు. కంపల్సరీగా ఫుడ్ ప్యాకెట్ ఒకటి అటాచ్డ్ విత్ వాటర్ బాటిల్. అది ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ గారి చేత డిస్ట్రిబ్యూషన్. ఆ మధ్యలో నిలబడింది ఆయన. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే రకంగా డ్యూటీ చేస్తున్నాడు. మంచి సర్వీస్ మైండ్. అక్కర్లేదు సార్, thank you అయ్యా, thank you. ఇలా జేసీబీలో ఆ ముందరున్నటువంటి చేతిలాగా ఉంటుంది కదా, దాంట్లో మొత్తం ఆహార పొట్లాలన్నీ పెట్టుకుని ఇంటింటికి పేరు పేరున తిరిగి ఇస్తున్నారు. ఆ కింద పేరుకుపోయినటువంటి నల్లగా పేరుకుపోయినటువంటి మట్టి ఏదైతే ఉందో దీనివల్ల అంతా డిస్టర్బ్ అవుతుంది. చూసారుగా, టైరు ఒక 6 అంగుళాలు ఉంటుందేమో వాటర్ అంతే. చివరి మెట్టు కూడా వచ్చేసింది. రోడ్డు మీద కాస్త ఉన్నాయి అంతే. అవి పొట్లాలు.
సో ఇంటింటికి తిరిగి పేరు పేరున పేరు పిలిచి మరీ ఇస్తున్నారు. పేరుతో పిలిచి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, తిరుగుతూనే ఉంది విజయవాడ నగరపాలక సంస్థ. ఇంతకుముందు బోట్లు, ఇప్పుడు బోటు నడిచే వాటర్ తగ్గిపోయినట్టుంది. అది ఇప్పుడే ఇచ్చినటువంటి ఈ పూట ఇచ్చినటువంటి పులిహోర, కట్టి పొంగలి టేస్ట్ చాలా బాగుందని ఇప్పుడే లలిత చెప్పింది.
ఇప్పుడు కూడా చరిత్రలో చెప్పని విధంగా వరదలు వచ్చినాయి. ఆ నీళ్లు కూడా అంతా కూడా రిసీడ్ అయిన తర్వాత ఎంత కూడా ఈ ప్రాంతాల్లో వస్తుందని చెప్పి ఆలోచనతో 700 క్యూసెక్స్ కూడా చేసుకుని ముందుకు పోయింది.
ఇవన్నీ అక్షయ పాత్ర ఫౌండేషన్లో తయారు చేసి కొన్ని లక్షల పొట్లాలు అందరికీ పంచిపెడుతున్నారు.
ఎందుకంటే గతంలో మనం చూసాం, 8లో 3 లక్షల క్యూసెక్లకే తీసుకుపోయేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు మనం దాదాపుగా 13 లక్షల కృష్ణ కూడా ఆపామంటే.
అక్షయ పాత్ర అంటే ఇప్పుడు అన్నా క్యాంటీన్లలో భోజనం. మేము చాలాసార్లు తిన్నాం అన్నా క్యాంటీన్లలో. పని మీద బయటికి వెళ్ళినప్పుడు చాలాసార్లు, దాదాపు ఒక 10-15 సార్లు తిన్నాం. ఇది 2019 లోపల. రీసెంట్గా స్టార్ట్ చేశాక తినలేదు. ఎప్పుడో అవసరమైనప్పుడు గ్యారంటీగా తినటమే. అన్నం కూడా సన్న బియ్యమే, దొడ్డు బియ్యం కాదు. బాగానే బాగా చక్కగా చేయించారు దగ్గరుండి.
శ్రీ కనకపట్లమ్మ తల్లి దేవస్థానానికి వెళ్ళే ఆర్చి లోపల దారి. రాత్రి 12:30కి 2 అడుగులు తగ్గింది. ఇప్పుడు తెల్లారి 6:00కల్లా 5 అడుగులు మేర. ఇదిగో ఆ రాత్రి ఆ నల్ల దాని కాడి నుంచి కిందకి 5 అడుగులు తగ్గింది. కృష్ణమ్మ ఉగ్ర రూపం కొంచెం తగ్గింది.
బయట గేటు ముందుకు దానికి ఇంకా రోడ్డు మీద కూడా పారుతున్నాయి నీళ్ళు,
అవును, స్తంభాలు బొమ్మలు పడుతున్నాయి.
కింద కింద తగులుతున్నాయండి.
కింద వైర్లు ఉంటాయి.
చిన్న ఇట్ల నుంచి రాగా మన గుడి దగ్గర రాగానే ఆపేశారు ఆయన.
అది నేను ఎంత జాగ్రత్త చూసానన్నా, ఆ బోర్డు తగిలింది, మైన్ తగిలిందనుకో ఆడ అవుద్ది.
ఎందుకంటే అవన్నీ తగులుతాయి కదా చెట్లు గిట్లు ఏదో ఒకటి. ఇగో నిన్న పట్టింది ఆ బోర్డు బావా, నిన్న ఆ బోర్డు పట్టింది.
అటు దోసిన పోదు, ఇటు దోసిన పోదు. అదేం వేసిందంటే సైడ్ తగిలింది. సైడ్ తగిలే వరకు అట్టా ఇక.
నీళ్ళు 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 నీళ్ళు.
నిన్న ఆల్రెడీ వదిలేసేయి, వదిలేసేయండి కిందకి. నిన్న ఆల్రెడీ వండుకుని వెళ్ళాం. సరే బాబా, పడవలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.